అంటే రెన్యువల్ ఇయర్లీ వన్స్ మన కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వీటికి ఎట్లా ఉంటుందో అట్లా రెగ్యులర్ రొటీన్ రెన్యువల్ నడిచిపోతా ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
చివరికి అది రాష్ట్రాలలో ఇవి కూడా కోర్టులు పెట్టడాలు కూడా జరిగింది.
హ్మ్.
మ్యాజిస్ట్రేట్లు దానికి సపరేట్ అపాయింట్మెంటు జిల్లాల లెవెల్లోను లేకపోతే ఒక రీజనల్ లెవెల్లోనూ కోర్టులు అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఏం చేశారంటే, ఎప్పుడైతే ఈయన మీద సిబిఐ విచారణకి ప్రిపేర్ చేస్తున్నారు, ఎస్పెషల్లీ సీఎం రమేష్ ఆ రోజున ఆరోపణలు చే సవాల్ చేసింది ఇన్కమ్ ట్యాక్స్ ఇష్యూది.
హ్మ్. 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 అవును.
అదే సందర్భంలో కొన్ని ఇష్యూస్ మీద సిబిఐ విచారణ చేయబోతున్నారు అన్నటువంటి ప్రచారం రాగానే సిబిఐ రెన్యువల్ టైం కరెక్ట్గా అప్పుడే వచ్చింది.
ఓకే.
రెన్యువల్ చేయకుండా ఆపేశారు.
హుహు. హ్మ్.
రెన్యువల్ చేయకుండా ఆపడం అంటే లేదు అని అర్థం.
అవును. హ్మ్.
దాన్నే సిబిఐ బ్యాన్ అని వాడాం.
బ్యాన్ అన్నారు. అవును.
బ్యాన్ చేయడం కాదు, సిబిఐ రెన్యువల్కి అనుమతి ఇవ్వట్లేదు అని చెప్పేశారు.
రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలా దానికి అనుమతి?
ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వాలి.
హ్మ్. ఇవ్వాలి.
అలా దీన్ని వాస్తవంగా భారతదేశ చరిత్రలో ఇట్లాంటి ఒక వీక్నెస్ ఉంది సిబిఐకి సంబంధించినది ఆ చట్టంలోనే ఎవరికి తెలియదు.
ఒక్క ఆంధ్రప్రదేశ్‌లో మాత్రమే ఆపారా? బ్యాన్ చేసారా?
ఆ ఆ రోజున చంద్రబాబు గారికి ఎవరో కానీ అద్భుతమైన గైడెన్స్ ఇచ్చారు, సిబిఐకి ఇట్లా మనం రెన్యువల్ ఆపేస్తే సరిపోతుందని.
హ్మ్.
మేబీ ఎవరో ఐపీఎస్ఎల్లో సబ్జెక్ట్ ఉన్నటువంటి వాళ్ళు, లీగల్ ఎక్స్పర్ట్ ఎవరో ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బేస్ చేసుకుని చంద్రబాబు నాయుడు ఆపారు.
హ్మ్.
ఈవెన్ అప్పుడు హైకోర్టు సుప్రీంకోర్టుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అనుమతికి సంబంధించి మేమేం చేయలేమని చెప్పేసింది అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
ఇది నెంబర్ వన్.
హ్మ్.
ఆ తర్వాతన అది ఆగిపోయింది.
హ్మ్.
దీన్ని ఆ